AM news కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండల కేంద్రంలో శ్రీ వీర విజయ ఫంక్షన్ హాల్ ప్రారంభానికి సిద్ధమవుతుంది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షుడు భూమా సంతోష్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల తొమ్మిదవ తేదీన సోమవారం మూడు గంటలకు భూమా మౌనిక, మంచు మనోజ్ దంపతులు, భూమా విఖ్యాత్ రెడ్డిలు SVV ఫంక్షన్ హాల్ను ప్రారంభిస్తారని తెలిపారు. దొర్నిపాడు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం సమీపంలో SVV ఫంక్షన్ హాల్ ఉందని, తొమ్మిది ఏసీ గదులు, సెంట్రల్ ఏసీతో కూడిన సువిశాలమైన కళ్యాణ మండపం, భోజనశాల, వాహనాలకు అతిపెద్ద పార్కింగ్తో అధునాతనంగా SVV ఫంక్షన్ హాల్ నిర్మితమైందని సంతోష్ రెడ్డి తెలిపారు. ఈ ఫంక్షన్ హాల్ ప్రారంభంలో ముందస్తుగా సత్యనారాయణ వ్రతం వేద పండితులతో నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ విజయ డైరీ మిల్క్ చైర్మన్ భూమా నారాయణ రెడ్డి, మాజీ మండల అధ్యక్షుడు భూమా బ్రహ్మానంద రెడ్డి, చిక్కేపల్లి రామకృష్ణారెడ్డి, బివి రామిరెడ్డి, గంగవరం కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తొమ్మిది సాయంత్రం పది.
శీలంచమే రతంచమే మృతంచమే క్షంచమే నామయంచమే జీవాంచమే దీర్ఘాయుంచమే రత్నంచమే వయంచమే శిఖరించమే శయనంచమే శోషాచమే సుందరంచమే.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. ఓం చిత్రం
దొర్నిపాడు ప్రజలందరికీ నా నమస్కారాలు. ఆ, నా పేరు భూమా సంతోష్ కుమార్ రెడ్డి, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. దొర్నిపాడులో SVV కన్వెన్షన్ హాల్కి తొమ్మిదో తేదీ అనగా నాలుగు గంటలకి భూమా మౌనికారెడ్డి, మంచు మనోజ్ గారు, భూమా విఖ్యాత్ రెడ్డి గారు ఓపెనింగ్కి వస్తున్నారు. దొర్నిపాడు ప్రజలందరికీ ఆహ్వానం ఉంది. మన ఫంక్షన్ హాల్ ఫెసిలిటీస్ అనగా ఏసీ ఫంక్షన్ హాల్, ఏడు వందల కెపాసిటీ సీటింగ్ ఉంది, ఎనిమిది ఏసీ బెడ్రూమ్స్ ఉన్నాయి. అలాగే మనకి పార్కింగ్ వంద కార్లు పార్కింగ్ ఉంది. అట్లే మనకి బెడ్రూమ్స్, అట్లే వాష్రూమ్స్ కానీ డైనింగ్ హాల్ కానీ మంచి ఫెసిలిటీస్తో ఉన్నాయి. ఈ ఆహ్వానానికి ప్రతి ఒక్కరూ ఆ, రావాల్సిందిగా కోరుకుంటున్నాను.